Hi guys, welcome back to Vijaya Collections. మీరు మా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా వస్తుంది. ఆర్డరింగ్ ప్రాసెస్ వచ్చేసి చాలా ఈజీ అండి. మీకు ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ మాకు పంపించండి. వన్స్ ఆర్డర్ కన్ఫర్మ్ అయ్యాక డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఐడి ఇస్తాము. సో అలాగే మీరు ఓపెనింగ్ వీడియో తీయాల్సి ఉంటుందండి. వీడియోలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తూ ఉంటేనే మీకు రిటర్న్ ఉంటుంది, లేదంటే నో ఎక్స్చేంజ్ అండి, నో రిటర్న్ అండి. ఇది ప్రాసెస్ వచ్చేసి. ఇప్పుడు కొన్ని సారీస్ చూపిస్తాను మీకు. అందులో 5 కలర్స్ ఉన్నాయి. మసకత్ సిల్క్ సారీ అండి, ఫ్యాన్సీ సారీ అంటారు దీన్ని. సారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ లో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది. బార్డర్ అంతా ఇలా వీవింగ్ తో ఉంటుందండి. మిడిల్ పార్ట్ వచ్చేసి జెర్రీ లైన్స్ వస్తాయి. చిన్న చిన్న బూటీస్ కూడా ఉన్నాయి మిడిల్ లో. సారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. సో బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా పికాక్ డిజైన్ ఉంటుంది, ఎలిఫెంట్ డిజైన్ తో బార్డర్ వస్తుందండి. సేమ్ సారీలోని బార్డర్ ఇస్తారు. ఓవరాల్ గా సారీ లుక్ ఇలా ఉంటుంది. ఇందులో 5 కలర్స్ ఉన్నాయి, చూపిస్తా. సారీ అంతా చాలా ట్రెడిషనల్ గా ఉంటుందండి. ఇది సారీ, ఈ సారీలో 5 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి. Next colour pink parrot green border వస్తుందండి. నెక్స్ట్ కలర్ ఇది ఒక కలర్ అండి. బ్రింజాల్కి పింక్ కలర్ వస్తుంది. ఇది ఒక కలర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీస్ అన్నీ చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయండి. శారీస్ అన్నీ ఆస్థెటిక్ లుక్ ఉంటుందండి. సో మీరు కట్టుకున్నా కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ కలర్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్సే ఉన్నాయి. ఇందులో ఏ శారీ కట్టుకున్నా కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది. ట్రెడిషనల్ లుక్కే కాకుండా ఫ్యాన్సీ లుక్ కూడా ఉంటుందండి. సో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు మా శారీస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఈ శారీస్ వీడియోస్ నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా మా ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.